నమస్తే అండి నా పేరు సలోమి ఇక్కడ సేంద్రియ సంత జరుగుతున్నది మార్చ్ ట్వంటీ నైన్త్ థర్టీయత్ అండ్ థర్టీ ఫస్ట్ వెన్యూ ఏమో వలస వై జంక్షన్ దట్స్ అ వెరీ ప్రైమ్ లొకేషన్ నా ప్రోడక్ట్స్ ఏంటంటే సక్యులెన్స్ అండి ఇక్కడ మీకు సక్యులెన్స్ కనిపిస్తున్నాయి నేను ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను ఇక్కడ ఈ సంతలో నేను ఈ సంతలో నేను ఎగ్జిబిట్ చేసింది ఏంటంటే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అవర్తి లక్ష్మీ కమల్స్ సమ్ ఆఫ్ ద సక్యులెన్స్ సీడమ్స్ స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్ అండ్ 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 వెరీ హార్డీ సక్యులెన్స్ అనమాట నేను స్పాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను ఇక్కడ హ్యాండ్మేడ్ సోప్స్ ఉన్నాయండి వెరీ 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 గుడ్ ప్రొడక్ట్స్ ఫార్ ద బాడీ ఫర్ ద ఫేస్ ఫర్ ద హెయిర్ ఆల్సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ యూ హ్యావ్ కోల్డ్ ప్రెస్ సోప్స్ చార్కోల్ సోప్స్ Uh, you have facial soaps. You have 24 karat gold soaps. This is 24 karat gold soap. This is 24 karat gold soap.